Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చిన ఒక ఆర్టికల్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ గ్రామర్ పాయింట్స్ను కూడా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: diarrhoea outbreak, officials on alert. చూడండి, డయేరియా స్పెల్లింగ్ మీరు జాగ్రత్తగా గమనించాలి. DIARRHOEA. చాలామంది తప్పుగా రాస్తుంటారు, ఎందుకంటే ఇలాంటివి చాలా అరుదుగా ఉంటాయి. డయేరియా అని పలకాలి. అవుట్ బ్రేక్, డయేరియా అవుట్ బ్రేక్ అనేది ఒక నౌన్ ఫ్రేజ్. ఇక్కడ సింగిల్ ఇన్వర్టెడ్ కామా ఉంది చూడండి, అంటే ఇది నౌన్ ఫ్రేజ్, అంటే అతిసార విజృంభణ. డయేరియా అంటే అతిసారం. ఇది మీకు తెలిసే ఉంటుంది. ఇలాంటి అతిసార వ్యాధి సోకినప్పుడు నీళ్ల విరేచనాలు అవుతూ ఉంటాయి. అవుట్ బ్రేక్ అంటే విజృంభణ, అతిసార విజృంభణ. అఫీషియల్స్ ఆన్ అలర్ట్ అంటే అప్రమత్తమైన అధికారులు. ఆన్ అలర్ట్ అంటే అప్రమత్తమైన, అఫీషియల్స్ అంటే అధికారులు. అఫీషియల్ అంటే అధికారి, అఫీషియల్స్ అంటే అధికారులు. ఎస్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే అధికారుల యొక్క, ఎల్ పక్కన అపాస్ట్రఫీ ఉంటే అధికారి యొక్క. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. చూడండి, వివరాల్లోకి వెళ్తే, the district administration should be alert in the wake of the outbreak of suspected diarrhoea cases in Guntur city, said Minister for Health, Medical and Family Welfare Vidadala Rajini during a review meeting in Guntur Collectorate on Sunday. చూడండి, the district administration అంటే జిల్లా యంత్రాంగం. ఇక్కడ మనం ఒక పర్టికులర్ ఒక జిల్లా గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ అంటే జిల్లా యంత్రాంగం. Should be alert, alert అంటే అప్రమత్తంగా. Should plus be ఉంటే ఉండాలి. మనం ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం, షుడ్ ఎప్పుడొచ్చినా కూడా లీ అనే అర్థం వస్తుంది. ఇక్కడ బి అనేది ఉండడం, షుడ్ వచ్చింది కాబట్టి ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. ఎవరు? జిల్లా యంత్రాంగం. ఇన్ the wake of, మనం ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం, ఇది ఒక ఇడియం అంటే జాతీయం. ఇలాంటి జాతీయాలు మనం తెలుసుకుంటూ ఉండాలి. ఇన్ the wake of అంటే నేపథ్యంలో. The outbreak of suspected diarrhoea cases. The outbreak of అంటే ప్రబలుతున్న నేపథ్యంలో లేదా విజృంభిస్తున్న నేపథ్యంలో. సస్పెక్టెడ్ డయేరియా కేసెస్, సస్పెక్టెడ్ అంటే అనుమానిత, డయేరియా కేసెస్ అంటే అతిసార కేసులు. చూడండి, సస్పెక్టెడ్ అనేది ఇక్కడ యాడ్జెక్టివ్గా చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న డయేరియా గురించి సస్పెక్టెడ్ చెప్తుంది కాబట్టి మనం ఇక్కడ సస్పెక్టెడ్ అనేదాన్ని యాడ్జెక్టివ్గా చెప్పుకోవచ్చు. నౌన్ గురించి చెప్పేదాన్ని యాడ్జెక్టివ్ అంటారు, వెర్బ్ గురించి చెప్పేదాన్ని యాడ్వర్బ్ అంటారు. డయేరియా కేసెస్ అంటే అతిసార కేసులు, అతిసార వ్యాధి కేసులు. ఇన్ గుంటూరు సిటీ, గుంటూరు జిల్లాలో. Said Minister for Health, Medical and Family Welfare Vidadala Rajini. ఆరోగ్య వైద్య కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి విడదల రజని చెప్పారు లేదా అన్నారు. డ్యూరింగ్ అంటే సమయంలో, ఏ రివ్యూ మీటింగ్ అంటే సమీక్షా సమావేశంలో. ఇక్కడ ఆర్ అనేది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. రివ్యూ మీటింగ్ అంటే సమీక్షా సమావేశంలో. ఏ రివ్యూ మీటింగ్ అంటే ఒక సమీక్షా సమావేశంలో. In Guntur Collectorate on Sunday అంటే గుంటూరు కలెక్టరేట్లో ఆదివారం నాడు. ఆన్ వారాల ముందు ఆన్ అనే ప్రిపోజిషన్ వస్తుంది. వారాల్లో రాసే మొదటి అక్షరం క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. She held the review meeting over the death of one person. చూడండి, she held అంటే ఆమె నిర్వహించారు. Hold V1, held V2, held V3. ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి V2లో ఉంది. She held the review meeting అంటే ఆమె సమీక్షా సమావేశం నిర్వహించారు. రివ్యూ మీటింగ్ అంటే సమీక్షా సమావేశం, హెల్డ్ అంటే నిర్వహించారు. Over the death of one person అంటే ఒక వ్యక్తి మరణంపై. ఓవర్ అంటే పై, the death of one person అంటే ఒక వ్యక్తి మరణం. ఆఫ్ అనేది ప్రిపోజిషన్, ఓవర్ అనేది కూడా preposition. She inquired about the health condition of the other patients. మిగతా రోగుల పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. షీ అంటే ఆమె, ఎవరు? విడదల రజని. ఇన్క్వైర్ అంటే అడిగి తెలుసుకున్నారు. అబౌట్ గురించి, the health condition of the other patients అంటే మిగతా రోగుల ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. మీకు ఇక్కడ ఒక చిన్న సందేహం రావాలి. ఇన్క్వైర్ అని ఉంది, అలాగే ఎంక్వైర్ అని కూడా ఒకటి ఉంటుంది.
Inquire, enquire. చూడండి, ఇన్క్వైర్ అంటే అమెరికన్ లాంగ్వేజ్, ఎంక్వైర్ అంటే బ్రిటిష్ లాంగ్వేజ్. మనం చాలా వరకు బ్రిటిష్ లాంగ్వేజే మాట్లాడుతూ ఉంటాం. అలాగే ఇన్క్వైర్ అనేది ఫార్మల్, అఫీషియల్గా రాస్తారు. ఎంక్వైర్ అనేది అఫీషియల్గా రాయొచ్చు, అంటే అన్అఫీషియల్గా రాయొచ్చు, అంటే ఫార్మల్గా రాయొచ్చు, ఇన్ఫార్మల్గా కూడా రాయొచ్చు. కానీ ఎక్కువగా ఇన్క్వైర్ అనేది ఫార్మల్గా, అంటే న్యూస్ పేపర్లో కానీ మనం బుక్స్లో కానీ ఇలాంటివి చూస్తూ ఉంటాము. ఈ విధంగా మనం ప్రతి ఒక్కొక్క పదాన్ని గమనిస్తూ ఇంగ్లీష్ నేర్చుకుంటే మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.